Welcome back to KR's Kathamalika. మరో చక్కటి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మీరు వినబోతున్న కథ పేరు పిసినారి కాంతయ్య పొట్టి దెయ్యం. రచయిత పి గోపాలకృష్ణ గారు. కథాపఠనం ఏసురేఖ. రంగాపురంలోనే కాదు, ఆ చుట్టుపక్కల 25 గ్రామాలలో కూడా కాంతయ్య పేరు తెలియని వాళ్ళుండరు. ఎవరైనా సరే కాంతయ్య వస్తున్నారంటే లేచి అక్కడి నుండి వెళ్ళిపోతారు. కాంతయ్య అంటే గౌరవమో మరొకటో కాదు, కాంతయ్య మహా పిసినారి. అతను ఎంత పిసినారి అంటే తన జీవితంలో ఏ వస్తువు కొని ఎరగడు. ఎవరైనా ఏదైనా ఇస్తే ఎటువంటి మొహమాటము సిగ్గు లేకుండా నిస్సందేహంగా పుచ్చుకుంటాడు. ఎక్కడైనా పెళ్ళిళ్ళు లేదా ఏవైనా అన్న సంతర్పణాలు జరుగుతున్నట్టయితే కాంతయ్య అక్కడ ఉండి తీరవలసిందే. 4-5 రోజులకు సరిపడినంత తిండి సుష్టిగా తినేసి ఇంకో 4-5 రోజులకు సరిపడినంత ఆహారం మూట కట్టి భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరతాడు. ఆహారం కూడా 1-2 రోజుల్లో పాడైపోయేది. వేరేగా 4 రోజులు నిల్వ ఉండే అరిసెలు, గారెలు, బూరెలు లాంటివి ఇంకో మూట కడతాడు. కాంతయ్య తత్వం తెలిసిన వారెవరూ కూడాను కాంతయ్యను పల్లెత్తి మాట కూడా అనరు. ఎవరైనా మొహం మీదే మాట అనేసినా చిరునవ్వు నవ్వి ఊరుకుంటాడే కానీ తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడడు. అనవసరంగా ఒంట్లో శక్తి వృధా పోతుందని అంత జాగ్రత్త పరుడు కాంతయ్య. ఒకరోజు రంగాపురం పక్కనే ఉన్న అలమండ సంతలో ఏదైనా తినడానికి దొరుకుతుందేమో అని వెళ్ళి అదృష్టం కొద్దీ అక్కడ వినాయక నవరాత్రుల్లో అన్నదానం జరుగుతుంటే కడుపు నిండా తిని కొంత భోజనం మూట కట్టుకొని భుజాన వేసుకుని ఇంటి దారి పట్టి నడిచి వస్తూ ఉంటే హఠాత్తుగా భుజం మీద మూట బరువు పెరిగిపోతుంది. అసలే బాగా తినడం వలన ఆయాసం వస్తూ ఉంటే ఒక చెట్టు కింద మూట కిందకి దింపడానికి ప్రయత్నం చేశాడు కాంతయ్య. ఎదిగో కాంతయ్యో, తొందరపడి మూట దింపబాక అంటూ కీచు గొంతుతో ఎవరో చెవి దగ్గర అరిచినట్లు అనిపించింది. ఆ అరుపుకి అదిరిపడిన కాంతయ్య రెండు చేతులతో చెవులు గట్టిగా మూసుకున్నాడు. చూసావా, బంగారం లాంటి భోజనం నేలపాలైపోయింది. ముందే చెప్పిన బుద్ధి లేకుండా మూట కిందకి పడేశావు. అసలు ఎంత భోజనం వృధా అయిందో చూసావా అంటూ ఒక వేలెడంత పొడవున్న మరుగుజ్జు లాంటి మనిషి కాంతయ్యను తిట్టడం మొదలెట్టాడు. ఎహే, ఎవరు నువ్వు? నీ పేరేంటి? నన్ను మూట దింపొద్దు అని చెప్పడానికి నీకేంటి సంబంధం? అయినా అలా చెవిలో ఎలా అరిచావు? నువ్వింత పొట్టిగా ఉన్నావెందుకు? వరుసగా ప్రశ్నలు అడగసాగాడు కాంతయ్య. నేనెవరైతే నీకెందుకులే కాంతయ్య, నీతో కలిసి నీ ఇంటికి వచ్చి నీతోనే ఉందామని అనుకున్నాను.
కీచుమంది ఆ ఆకారం. నా ఇంటికి వస్తావా? ఎందుకో? నేనేమైనా కోటేశ్వరుని అనుకున్నావా? నేను చాలా పేదవాణ్ణి. రోజుకి ఒక పూట భోజనానికే అష్ట కష్టాలు పడుతున్నవాణ్ణి. మనిద్దరికీ కుదిరేది లేదులే, కానీ నీ దారి నువ్వు చూసుకో అన్నాడు కాంతయ్య. అలా అనకు బాబు, నీకు పుణ్యం ఉంటుంది. నేను చూడు ఎంత చిన్నగా ఉన్నానో. నువ్వు తిన్న ఒక్క ముద్ద నాకు వారం రోజులకు వస్తుందంటే నమ్ము. పైగా నీకేదైనా పని సాయం కావాల్సి వస్తే నేను సాయం చేస్తాను కదా చెప్పాడు పొట్టివాడు. కాంతయ్య అతని మాటలకు విరగబడి నవ్వాడు. జీవితంలో ఎక్కువసేపు మాట్లాడడం, గట్టిగా నవ్వడం అదే మొదటిసారి కాంతయ్యకి. తన చర్యలకి తానే ఆశ్చర్యపోయాడు. నువ్వు నాకు ఏం సాయం చేస్తావు? అడిగాడు కాంతయ్య. నీకు చక్కగా వంట చేసి పెడతాను, నీ ఇంటికి కాపలా కాస్తాను, నీకు స్నానంకి కావలసిన నీళ్లు తోడు పెడతాను, బట్టలు అవి తెల్లగా మెరిసిపోయేలా ఉతికి పెడతాను అన్నాడు ఆ పొట్టివాడు. అతని మాటలకి కాంతయ్య మొహంలో ఆందోళన కనపడసాగింది. చాలా బాగుంది నీ వరుస. నేను నీకు అన్నం పెడితే నువ్వు అది తింటావు, మరి నాకు ఒక ముద్ద తగ్గిపోదు. పైగా నా కోసం నా ఇంట్లో వంట చేసి పెడతావా? నా ఇంట్లో నేను పొయ్యి వెలిగించి ఎన్నేళ్ళయిందో నాకే గుర్తులేదు. నా ఇంటికి పగలు సూర్యుడు, రాత్రి చంద్రుడు కాపలా కాస్తారు. మళ్ళీ నువ్వెందుకు చెప్పు నాకు తిండి దండగా? బట్టలు ఉతుకుతావా? అది తెల్లగా మెరిసిపోయేలాగా ఉతుకుతావా? నేనేమన్నా జమీందారు భూపతిరాయుడు అనుకున్నావా? నేను కాంతయ్య. పుట్టు బుద్ధెరిగినాక నేను స్నానం చేసింది లేదు, బట్టలు మార్చింది లేదు. అప్పుడెప్పుడో పోయిన గోదావరి పుష్కరాల్లో ఎవరో మహానుభావుడు పోయాడని అతను ఒంటి మీద కట్టిన బట్టలు తీసి గోదావరి ఒడ్డున పారేస్తే ఆ బట్టలు కట్టుకున్నాను. అప్పటి నుండి ఇవే నా బట్టలు. ఇప్పుడు నువ్వు వాటిని ఉతుకుతానంటే మార్చుకోవడానికి నా దగ్గర ఇంకో జత ఉండొద్దు. నీ మాటలు వింటూ ఉంటే నా కొంపగొల్లు చేసేలా ఉన్నావు. నువ్వు నాతో రావద్దు అంటూ కరాఖండిగా చెప్పేసి కింద పడిన అన్నం జాగ్రత్తగా ఏరి మూట కట్టుకుని బయలుదేరాడు మళ్ళీ. ఆగు కాంతయ్య, నీకు పుణ్యం ఉంటుంది. పోను పోను నీకే అర్థమవుతుంది నా వల్ల నీకెంత ఉపయోగం ఉంటుందో. నన్ను కూడా నీతో రాని అంటూ ఒక్క ఎగురు ఎగిరి కాంతయ్య వీపు మీద నుంచి మెడ పట్టుకొని కాంతయ్య భుజాల మీద చెరోవైపు చేరో కాలు వేసుకుని కూర్చున్నాడు. ఇక పద, నాకు చాలా సదుపాయంగా ఉంది ఇలా కూర్చుంటే అన్నాడు. చేసేదేమీ లేక కాంతయ్య వాణ్ణి తీసుకొని ఇంటి దారి పట్టాడు. కొంచెం దూరం వెళ్ళేసరికి ఆకాశంలో గుడుగుడు మని శబ్దం వినిపించేసరికి కాంతయ్య గుండె జల్లుమంది.
తాను తడిసిపోయినా పర్వాలేదు, కానీ తన భుజం మీద ఉన్న అన్నం మూట తడిసిపోతే తనకి 4 రోజులు తిండిపోతుంది. అది ఇష్టం లేని కాంతయ్య వడిగా అడుగులు వేసుకుంటూ నడవసాగాడు. కొంచెం సేపటికే చిన్నగా మొదలైన వర్షం క్రమంగా పెరిగిపోతూ భారీ వర్షంగా మారిపోయింది. కాంతయ్య, నువ్వేమీ గాబరా పడకు, నీ ఆహారం కొంచెం కూడా తడిసిపోకుండా నేను చూసుకుంటాను చెప్పాడు ఆ పొట్టివాడు. ఇంత వర్షంలో ఆహారం తడిసిపోకుండా ఎలా ఉంటుంది? అడిగాడు కాంతయ్య. అప్పటికే అతను పరుగులాంటి నడకతో వెళ్ళడం వలన ఆయాసం వస్తుంది. కాంతయ్య, నువ్వు అనుకున్నట్లు నేను మరుగుజ్జును కాను, నేను ఒక దయ్యాన్ని చెప్పాడు పొట్టివాడు. దయ్యానివా? అమ్మ బాబోయ్ దయ్యం అంటూ పరుగులంకించుకున్నాడు కాంతయ్య. తొందరపడకయ్యా కాంతయ్య, నువ్వు ఎక్కడికి పరిగెత్తినా నేను నీ వెంట వస్తాను. పైగా నేను నీకు ఉపకారం చేస్తాను అన్నాక ఉపకారమే చేస్తాను, అస్సలు అపకారం చెయ్యను. నేను మంచి దెయ్యాన్ని, సరేనా చెప్పాడు ఆ పొట్టివాడు. ఏదో అనుమానం వచ్చినా కాంతయ్య తన భుజం మీద అన్నమూట చేత్తో తడిమి చూశాడు. ఆశ్చర్యం, అది ఇంకా వేడిగా ఉండడమే కాకుండా కొంచెం కూడా తడవలేదు. ఇంకా ఆశ్చర్యం ఏంటంటే తన ఒంటి మీద బట్టలు కూడా అస్సలు తడవనే లేదు. అంతే, కాంతయ్యకు ఆ పొట్టివాడంటే ఉన్న భయం పూర్తిగా పోయి భయం స్థానంలో పొట్టివాడి వాడుకొని కోట్లకు పడగలెత్తాలనే కోరిక పెరిగిపోయింది. ఎలాగో బాగా చీకటి పడిన వేళకి కాంతయ్య ఇంటికి చేరుకున్నాడు. అది ఇల్లు అనే కంటే పైకప్పు లేని భూతాల దిబ్బ అంటే బాగుంటుందేమో. ఇంటికి పైకప్పు లేకపోతే ఏమవుతుంది? డబ్బు దండగ పెట్టి ఇంటి కప్పు వేయించడం వృధా ఖర్చని కాంతయ్య దానికి పైకప్పు వేయించకుండా అలాగే ఉంచేశాడు. పైగా పైకప్పు వేస్తే ఉదయం పూట సూర్యకాంతి, రాత్రిపూట వెన్నెల తన ఇంట్లోకి రావు. దీపం పెట్టుకోవాలి. అలా దీపం పెట్టుకుంటే బోలెడంత డబ్బు చమురు ఖర్చుకి, ఒత్తులకి పెట్టాలి. అనవసరమైన ఖర్చు చేయడం ఎందుకు అని ఇంటి కప్పు వేయించకుండా ఉంచాడు కాంతయ్య. పొట్టివాడు కాంతయ్య భుజం మీద నుంచి ఒక్క దూటున కిందకి దూకి, నాకు చాలా ఆకలిగా ఉంది, ఒక ముద్ద పెట్టేయవయ్యా కాంతయ్య అంటూ కీచుమని అరుస్తూ ప్రాధేయపడ్డాడు. ఉన్నదంతా నీకే పెట్టేస్తే నాకేం మిగులుతుంది అంటూ తనలో తానే సనుక్కుంటూ పక్కనే ఉన్న కుండ పెంకులో ఇంత అన్నం, కూర, పులుసు వేసి ఇవాల్టికి ఇదే భోజనం, మళ్ళీ రేపు రాత్రి దాకా నీకు భోజనం పెట్టను అంటూ నిష్ఠూరంగా చెప్పాడు కాంతయ్య. అతని మాటలు పూర్తయ్యేలోగా అతను పెట్టిన భోజనం పూర్తి చేసి, చాలా ఆకలిగా ఉంది, మరింత భోజనం పెట్టు అన్నాడు పొట్టివాడు. నువ్వు దెయ్యానివి కదా, నీకున్న శక్తితో నువ్వే భోజనం సంపాదించుకో అన్నాడు కాంతయ్య. సరే అయితే అని ఆ పొట్టివాడు నాలుక బాగా బయటకు చాపి కాంతయ్య మూట కట్టిన భోజనాన్ని ఒక్క గుటుక్కున మింగేశాడు. కళ్ళ ముందే భోజనమంతా మాయమవడంతో కాంతయ్య విస్తుపోయాడు. ఇప్పుడు నాకు తిండి లేకుండా చేశావు అంటూ పొట్టివాడిని చూసి నిష్ఠూరంగా మాట్లాడాడు. మరేమి పర్వాలేదు, నువ్వు తెచ్చుకున్న భోజనం 2 రోజులకు సరిపోతుంది అన్నావు కదా, ఆ 2 రోజులు నీకు ఆకలి పుట్టదులే అన్నాడు పొట్టివాడు. కాంతయ్యకంతా అయోమయంగా అనిపించి బుర్రగొక్కున్నాడు. ఇదిగో కాంతయ్య, నాకు నేల మీద కూర్చోవడం, పడుకోవడం, నడవడం లాంటివి బొత్తిగా ఇష్టం ఉండదు. తప్పనిసరైతేనే నేను నేల మీద తిరుగుతాను అంటూ చెంగున ఎగిరి గోడ మీద పడుకున్నాడు. కాంతయ్యకి ఇదంతా అయోమయంగా అనిపించినా ఏమీ చేయలేక మౌనంగా తాను ఎప్పట్లాగే కటిక నేల మీద పడుకున్నాడు. కోడి కూసే వేళకి ఆ పొట్టివాడు నిద్రలేచి మౌనంగా ఇంటి పైకప్పు కోసం పొరుగింటి వాళ్ళు తెచ్చిపెట్టుకున్న తాటాకు తెచ్చి కాంతయ్య ఇంటిని బాగు చేశాడు. తెల్లవారేసరికి వాళ్ళు ఇదంతా చూసి కాంతయ్యతో గొడవ పడడం మొదలెట్టారు. పాపం కాంతయ్యకు ఎప్పుడూ జరగని ఇలాంటి అనుభవంతో ఏం చేయాలో దిక్కుతోచలేదు. మన ఇల్లు బాగుంటే ఇలా డబ్బులు వృధా కావు కదా కాంతయ్య. చాన్నాళ్ళుగా నువ్వు ఇల్లు బాగు చేసుకోలేదు. ఇల్లు కూలిపోతే నువ్వెక్కడ ఉంటావు? కూలి మనుషుల అవసరం లేకుండా నేను ఒక్కనే ఇల్లంతా తాటాకుతో అందమైన పైకప్పు నేసేశాను చూసావా అంటూ బలవంతంగా పొరుగింటి వారికి తాటాకు కోసం డబ్బులు ఇప్పించాడు. అనవసరంగా ఉదయం లేస్తూనే 10 రూపాయలు ఖర్చు పెట్టినందుకు కాంతయ్య లబలబా మొత్తుకున్నాడు. చూడు కాంతయ్య, కొన్ని ఖర్చులు జీవితంలో అనివార్యం. వాటిని ఖర్చులుగా చూడకూడదు, అవి పెట్టుబడిగా చూడాలి. అప్పుడే సమాజంలో కనీస గౌరవ మర్యాదలు దక్కుతాయి అంటూ కాంతయ్యకు బోధించాడు. అప్పటిదాకా సంపాదించిన డబ్బంతా మూడో కంటికి తెలియకుండా ఇంటి మధ్యలో గొయ్యి తవ్వి పాతిపెట్టిన కాంతయ్య ఇప్పుడు పొట్టి దెయ్యం కారణంగా పోగొట్టుకుంటాడేమో అని మదనపడసాగాడు. కాంతయ్య, ఎన్నాళ్ళు ఇలా పిసినారిగా చెడ్డ పేరు తెచ్చుకుని బతుకుతావు? చక్కగా ఏదైనా వ్యాపారం చెయ్యి, నేను నీకు సాయం చేస్తాను అన్నది పొట్టిదెయ్యం ఒకరోజు. ఊహించని ఈ మాటకి కాంతయ్య ఒక్కసారి భయపడ్డాడు. వ్యాపారం చేస్తే మొత్తం డబ్బంతా ఖర్చయిపోదు అడిగాడు. దాన్ని ఖర్చు అనకూడదు కాంతయ్య, అది నీ భవిష్యత్తుకు పెట్టుబడి. ఇలా ఎంతకాలం బతుకుతావు చెప్పు? రేపు పెద్దవాడివైపోతే ఏ పని చేయలేక కూర్చుంటే భోజనం ఎలా దొరుకుతుంది? పోనీ ఈ డబ్బంతా దాచి ఏం చేస్తావు చెప్పు? నువ్వు ఖర్చు పెట్టకుండా దాచిన డబ్బు ఎప్పుడైనా దొంగలు దోచుకుంటే నీ పరిస్థితి ఏమిటి చెప్పు అన్నది పొట్టిదెయ్యం. నిజమే, దెయ్యం చెప్పినది కూడా బాగుంది. కానీ వ్యాపారం మొదలెడితే తన దగ్గర ఎవరు కొంటారు? తనకి పిసినారి అనే చెడ్డ పేరు ఇన్నాళ్ళు ఉంది కదా అనుకున్నాడు కాంతయ్య. నిత్యావసరాలైన బియ్యం, పప్పులు, నూనెల వంటివి పట్నంలో కొని మన ఊళ్ళో అమ్ముదాం. రూపాయి పెట్టుబడికి అర్ధ రూపాయి లాభం వేసుకున్నా రోజుకు 25 రూపాయలు తక్కువ కాకుండా మిగిలిపోతుంది. ఆ లెక్కన నెలకు సుమారు 700-800 అంటే ఏడాదికి సుమారు 10,000. ఇన్నాళ్ళు నువ్వు కష్టపడితే 10,000 సంపాదించావా చెప్పు అడిగింది పొట్టిదెయ్యం. కాంతయ్య మనసులోనే లెక్కలు వేసేసుకున్నాడు. ఎదురుగా డబ్బులు లెక్క తప్పు కాదని చూపిస్తుంది పొట్టిదెయ్యం. ఇంకో పక్క ఎంత కష్టపడ్డా నెలకి 100 రూపాయలు కూడా మిగలకపోతే, పైగా ఊరు వాడా తిరుగుతూ అందరి చేత మాటలు పడడం అలవాటైపోయింది. కాంతయ్య మనసులో నెమ్మదిగా పరివర్తన మొదలైంది. ఒక్కసారి నా మాట విని చూడు, వ్యాపారం బాగా జరగకపోతే మానేద్దాం అంది ఆఖరి అస్త్రంగా దెయ్యం. ఒకరోజు ఉదయాన్నే కాంతయ్య భుజాన కావిడి వేసుకొని పట్నానికి వెళ్ళి సరుకులు కొని తెచ్చి ఊళ్ళో అందరి ఇళ్లకు వెళ్ళి చెప్పాడు, నేను మారిపోయి వ్యాపారం పెట్టుకున్నాను, నా దగ్గర సరుకులు కొనండి అంటూ. వారం తిరిగేసరికి పొట్టిదెయ్యం చెప్పిన లెక్క కంటే ఎక్కువ లాభం కనిపించింది కాంతయ్యకి. దాంతో కాంతయ్య ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇదిగో కాంతయ్య, ఇంటి పనులు దుకాణం పనులు ఒక్కడివే చేసుకోవడం కష్టం కదయ్యా. చక్కగా నీకు నచ్చిన చక్కని చుక్కని పెళ్ళాడు, సంతోషంగా ఉండు అంటూ పొట్టిదెయ్యం చెప్పిన మాట కాంతయ్యకు అస్సలు నచ్చలేదు. పెళ్లి చేసుకుంటే పెళ్ళాం, పిల్లలు, సంసారం, చట్టుబండలు, కష్టాలు ఉంటాయి. నాకు ఆ బాధలు వద్దు అన్నాడు కాంతయ్య.
ఎప్పటికైనా నీతో ఉండవలసింది వాళ్ళేనయ్యా, నా మాట విను అంటూ పొట్టి దెయ్యం పదే పదే చెప్పేసరికి కాదనలేక సరే అన్నాడు కాంతయ్య. దగ్గరలో ఉన్న మంచి ముహూర్తానికి చక్కని చుక్కలాంటి పిల్లని పెళ్ళాడాడు కాంతయ్య. కాంతయ్య, నేను వెళ్ళొస్తానయ్యా, వ్యాపారం జాగ్రత్త సుమా చెప్పింది ఒకరోజు పొట్టిదెయ్యం. అదేంటి, నన్ను వదిలేసి వెళ్ళిపోతావా బేలాగా అడిగాడు కాంతయ్య. దెయ్యం గట్టిగా నవ్వేసి, నేనెక్కడికి పోతానయ్యా, ఇంకో చోట నా అవసరం ఉంది, అక్కడికే ఇప్పుడు వెళ్తున్నా. కష్టాలు, సుఖాలు, కన్నీళ్ళు, చిరునవ్వులు జీవితంలో సహజం కాంతయ్య. వాటన్నిటినీ పరిపూర్ణంగా అనుభవిస్తూ సంతోషంగా ఉండు అంటూ కీచ్మని అరుస్తూ గాల్లోకి దూసుకెళ్ళిపోయింది పొట్టి దెయ్యం. మరో చక్కటి కథతో మీ ముందుంటాను. అంతవరకు ధన్యవాదములు.